నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. శ్రీ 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 చౌడేశ్వరి దేవి జయంతి సందర్భంగా భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజలు, అభిషేకాలు నిర్వహించిన భక్తులు. విశ్వాసంతో అమ్మవారిని నమ్ముకున్న వారికి వెన్నంటి ఉండి కష్టాల నుండి కాపాడే కల్పతరువు శ్రీ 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 చౌడేశ్వరి దేవి ఆలయ ప్రధాన అర్చకులు కుమారస్వామి. అన్నమయ్య జిల్లా, రాయచోటి టౌన్ రామాపురంలో వెలసిన చౌడేశ్వరి దేవి ఆలయంలో చౌడేశ్వరి దేవి జయంతి సందర్భంగా ఈరోజు సూర్యోదయం పూర్వం నుంచి పూజలు, హోమాలు, అభిషేకాలు నిర్వహించామని ఆలయ ప్రధాన అర్చకులు కుమారస్వామి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన అమ్మవారి యొక్క విశిష్టత గురించి తెలియజేస్తూ, పూర్వం నందవరం ప్రాంతాన్ని పరిపాలించే రాజు తనకు ఒక సిద్ధుడు ప్రసాదించిన పాదలేపనంతో ప్రతిరోజు కాశీకి వెళ్ళి విశాలాక్షిని పూజించి తిరిగి వచ్చేవాడని, ఒకరోజు ఆయన భార్యా సమేతంగా వెళ్ళగా అక్కడ పాదాలకు రాసుకున్న లేపనం ఆరిపోవడంతో వారు అక్కడే ఉండిపోవలసి వచ్చిందని, అప్పుడు అక్కడి బ్రాహ్మణులు తమ తపోశక్తితో ఆ రాజు దంపతులను వారి స్థలానికి పంపించారని, అక్కడి నుండి వెళ్ళబోయే ముందు బ్రాహ్మణులు తమకు చేస్తున్న ఉపకారానికి ప్రతిఫలాన్ని తప్పకుండా ఏదో ఒకనాడు అందిస్తానని వాగ్దానం చేశాడని, కొంతకాలానికి కాశీలో కరువు రాగా ఆ బ్రాహ్మణులు నందవరానికి వచ్చి రాజుని సహాయం అడుగగా రాజు తాను వారికి ఇచ్చిన మాటకు సాక్ష్యం ఏమిటంటూ వారిని ప్రశ్నిస్తాడని, అప్పుడు బ్రాహ్మణులు రాజు ఇచ్చిన మాటకు ఆ కాశీ విశాలాక్షియే సాక్ష్యం అని చెప్పి కాశీకి వెళ్ళి విశాలాక్షిని సాక్ష్యం చెప్పడానికి రమ్మనగా మార్గ మధ్యమంలో ఎక్కడ కూడా వెనుతిరిగి చూడరాదని షరతు విధించి వారి వెంబడే బయలుదేరిందని, కానీ నందవరం గ్రామంలో బ్రాహ్మణులు వెనుక తిరిగి చూడడంతో అక్కడే ఆమె చౌడేశ్వరిగా నిలిచిపోయిందని, అప్పుడు రాజు విశాలాక్షి దేవిని తన రాజ్యానికి రప్పించడానికి తాను ఈ విధంగా ప్రవర్తించానని చెప్పి చౌడేశ్వరి దేవి ఆలయాన్ని నిర్మించాడని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
మరి చెప్పులు వేసుకున్నానా?
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రాయచోటి, ఇది ఏది కొత్తపేట
రామాపురం
రామాపురం నందు వెలిసిన చౌడేశ్వరి దేవి దేవాలయం
రాయి రాయచోటి రామాపురం
దేవాలయంలో ఈరోజు చౌడేశ్వరి మాత పుట్టిన జయంతి సందర్భంగా మరి ఇక్కడ జరిగేటువంటి ఉత్సవ కార్యక్రమాలు ఏమి జరిగాయి, అలాగే అమ్మవారి యొక్క చరిత్ర ఏంటి, అమ్మవారిని భక్తులు ఏమని నమ్ముతారు అనే దానిపైన ఒక సమాచారాన్ని మన ప్రధాన అర్చకులు తో ఒక సమాచారాన్ని తీసుకుందాం.
జయంతి జయంతి
నమస్తే స్వామి.
నమస్తే.
మరి ఈరోజు అమ్మవారి జయంతి సందర్భంగా ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమాలు ఏంటి, అలాగే అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి, అమ్మవారి చరిత్ర, అలాగే భక్తులు ఏ విధంగా నమ్ముతారు అమ్మవారిని అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి స్వామి.
ఈరోజు ప్రథమంగా తెల్లవారి ఐదు గంటల నుంచే అమ్మవారికి పాలాభిషేకాలు పాలాభిషేకాలు పసుపాభిషేకాలు, నిత్యాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఈ రోజు ప్రథమంగా అమ్మవారి జయంతికి గాను పంచామృతాభిషేకాలు, పసుపాభిషేకాలతో జరిగినాయి. తదుపరి అలంకారాలు జరిగినాయి. భక్తాదులు మటుకు సుమారుగా ఒక మూడు నాలుగు వేల మంది దాకా వచ్చి వెళ్ళారు పొద్దున్నే. ఇప్పుడు ఇంకో వస్తూనే ఉంటారు. కాకపోతే అమ్మవారి నిత్యాభిషేకాలు, నిత్య పూజలు జరుగుతూనే ఉంటాయి. దసరా మహోత్సవాలు, జ్యోతి మహోత్సవాలు రెగ్యులర్ గా జరుగుతుంటాయి. కాకపోతే అమ్మవారు చాలా ప్రసిద్ధమైంది. నందవరమే కావచ్చు, కర్ణాటక కానీ ఎక్కడైనా కానీ అమ్మవారి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఇప్పుడు చౌడేశ్వరి దేవి ఆశీస్సులు ఎక్కువ పొందుతున్నారు ప్రజలు. ప్రతి ఒక్కరికి అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరుగుతూ, పిల్లలు లేని వారికి పిల్లలు కావడము, అమ్మవారి దగ్గర సన్నిధిలో నిమ్మ పనులు ఇవ్వడం ఇలాంటి జరుగుతుంటాయి. పిల్లలు అవుతుంటారు. బాగా కార్యక్రమాలు కూడా అన్ని కార్యక్రమాలలో పాల్గొని అందరూ ప్రజలు వస్తుంటారు. దీనిలో ముఖ్యంగా అమ్మవారు ఎవరు ఏమి ఎట్లా అని అడిగితే ఈ మా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ద్వారా అమ్మవారు ఉద్భవించింది. ఈమె కాశీలో నుంచి నందవరంకి వచ్చింది. రావడానికి కారణం ముఖ్యంగా ఏమంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉద్భవింపజేశారు. చండాసుర ముండాసుర ఆ అన్నటువంటి రాక్షసులను వధించడానికి మా భూమిపైన ఉద్భవించింది. వీళ్ళను ఉద్భవించే వీళ్ళను వాళ్ళు సంహరించడానికి ఉద్భవించింది. ఈమె వారిద్దరిని సంహరించిన తర్వాత వాళ్ళు కోరిక కోరుతారు, మేము ఇన్ని రోజు ఇన్ని సంవత్సరాల కొద్ది తపస్సులు చేసి బ్రహ్మ విష్ణు వరాలు పొందినాము, తల్లి మమ్మల్ని ఇంత వధించడం ధర్మమా అంటే, ఆయన మీరే రాక్షసత్వం ఉంది కాబట్టి మిమ్మల్ని వధించవలసి వచ్చింది. తదుపరి మీ పేరుతోనే నేను మళ్ళా భూమి మీద ఉద్భవిస్తాను, చండాసుర ముండాసుర చాముండేశ్వరి అనే పేరుతో నేను మళ్ళా ఉద్భవిస్తాను, మీరేం బాధపడకండి, మీ రాక్షసత్వం ద్వారా వధించినాము అని చెప్తారు. తదుపరి కాశీలో నందవరంలో మహారాజు బ్రహ్మవరంతో పాదరక్షలు పొంది ఉంటాడు. కాశీ నందవరం నుంచి కాశీకి వెళ్ళి వస్తుంటాడు. రాత్రి ఒంటి గంట గంటల వెళ్ళి తెల్లవారి మూడు గంటల గంట వచ్చేసేవాడు. ఒక రోజు రాత్రిలో వాళ్ళ భార్య ధర్మపత్ని అడుగుతారు, రాజుగారు మీరు రాత్రి వెళ్తారు, తెల్లవారి వచ్చేస్తుంటారు, ఎక్కడికి వెళ్తున్నారు అంటే అది ధర్మ దైవ రహస్యము అని చెప్తాడు. అయినా ఆమె వినదు. అప్పుడు తను ఆమెను కూడా తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ దర్శనమైన వెంటనే రిటర్న్ వచ్చే టైంలో ఆమెకు ప్రాబ్లం వస్తుంది. అప్పుడు ఆయన ఏం చేయలేని పరిస్థితి అవుతుంది. అప్పుడు అక్కడ హోమం చేస్తుంటారు మహర్షులు. వాళ్ళు అడుగుతారు, అయ్యా మేము ఇలా నందవరం మహారాజును ఇలా జరిగింది, ప్రాబ్లం వచ్చింది, ఇట్లా వచ్చిందాము అంటే, సరే మేము శుద్ధి చేస్తామని వాళ్ళు మహర్షులు హోమం ముందు హోమం దగ్గర శుద్ధి చేసి వాళ్ళు పంపిస్తారు. అప్పుడు ఆయన ఒక వరం ఇస్తాడు వాళ్ళు మహర్షులకు, ఆయన స్వా స్వాములారా మీరు ఎప్పుడైనా సరే మీకు ఏ ఏ అవసరం వచ్చినా నందవరం రండి, మీకు ఐదు అగ్రహారాలు ఇస్తామని చెప్తాడు అన్నమాట. ఒకసారి కాశీలో కరువు వస్తుంది ఐదు సంవత్సరాలు వర్షాలు లేక. అప్పుడు వాళ్ళు మహర్షులు నందవరం వెళ్తారు. వెళ్ళి మహారాజు దగ్గరికి వెళ్ళి ఊర్లు ఇస్తానన్నాడు కదా అని పోయి వెళ్తా అడుగుతామని వెళితే అక్కడ రాజభటులు రానివ్వరు. వాళ్ళు రాజు ఆజ్ఞ తీసుకొని లోపలికి వెళ్ళి వాళ్ళు పోయి అడిగిన తర్వాత రమ్మని చెప్తారు. అక్కడ వెళితే ఆ మహారాజు అంటారు, మీరు మీరెవరో నాకు తెలియదు అంటారు. అలా చెప్పడానికి లేదు, మీకు ఇలా శుద్ధి చేసి ఇలా చేశాం కదా కాశీలో అంటే మీరు సాక్ష్యం తీసుకురాబోండి అంటారు. సరే తీసుకువస్తామని చెప్పి వాళ్ళు కాశీకి వెళ్ళి హోమాలు యజ్ఞాలు చేసి అక్కడ ఈ చండాసురుడు వరం ఇచ్చి ఉంటుంది కాబట్టి ఈ యుద్ధమైనకు ముందు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడి దగ్గరికి చండాసురుడు ఈ చౌడేశ్వరి దేవి వాళ్ళకు పోయి అడిగింటుంది, ఈ యుద్ధం అయింది కదా నా కర్తవ్యం ఏమిని. ఆమె వారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చెప్పి ఉంటారు, నీ కాశీలో అన్నపూర్ణేశ్వరులు కలిసిపోని. కాబట్టి ఆమె మళ్ళీ రావడానికి కారణము ఈ మహర్షుల హోమంతో బయటకు వస్తుంది. అప్పుడు ఈ నందవరం మహారాజుతో సాక్ష్యం తీసుకొని వచ్చి ఈ విధంగా అని చెప్పేసి నాయనలారా స్వాములు మీరు ముందు వెళ్తున్నాను, నేను వెంబడి వస్తుంటాను, జ్యోతి రూపంలో వస్తానని చెప్తుంది. అప్పుడు ఈ స్వాములు వెళ్తుంటే ఈ జ్యోతి రూపం వెళ్తా ఉంటుంది, మీరు వెనక్కి తిరిగారంటే శిల అయిపోతాను అని చెప్పి ఉంటుంది. అప్పుడు ఈ స్వామి వెళ్ళంగా వెళ్ళంగా ఒక స్వామి ఈ శబ్దాలకు భయపడి వెనక్కి చూస్తాడు. అమ్మ కరెక్ట్ నందవరం పొలిమేరలో పోయేసరికి శిల అయిపోతుంది. అప్పటి నుంచి ఆమె నందవరంలో వెలిసి ఉంటుంది. ఈ ఈమె యుద్ధం చేసినప్పుడు తొగటివీర చిత్రులని ఒక మూడు వందల అరవై మంది యుద్ధం పోయినారు ఆమెతో. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారంటే శివుని శివుడు అక్షంతలు నదిలో చల్లించాడు. ఆ అక్షంతల ప్రభావంతో మూడు వందల అరవై క్షత్రియులు వస్తారు. వీళ్ళు అమ్మవారు అందరూ కలిసి అప్పుడు యుద్ధం పాల్గొంటారు. కాబట్టి వాళ్ళకు ఒక వరం ఇచ్చింటుంది, భూమిలో నేను శూలం వేస్తాను, అక్కడ పత్తి చెట్లు వస్తాయి, దాంతో మీరు వస్త్రాలు తయారు చేసి మీరు జీవించండి అని చెప్పి ఉంటుంది. అప్పుడు ఆమె నందవరంకు వస్తుండగా అర్చలు అయిపోతుంది. అప్పుడు రాజభటులందరూ వెళ్ళి రాజ మహారాజా ఇట్లా మన విగ్రహం ఒకటి వెలిసింది మన తెల్లవారేసరికి మన రాజ్యంలో అంటే, అప్పుడు మహారాజు వచ్చి అమ్మా తల్లి నిన్ను అక్కడికి మిమ్మల్ని సాక్ష్యం రమ్మనడానికి కాదు, నేను రాశికి రాలేక మిమ్మల్ని ఇక్కడ ఉద్భవింప చేసుకోవడానికి వాళ్ళ సాక్ష్యం తెమ్మన్నాను, వాళ్ళు మిమ్మల్నే తీసుకొచ్చారు తల్లి అని చెప్పి అప్పటి నుంచి నిత్య పూజలు నిత్య కార్యక్రమాలు అక్కడ నందవరంలో పుణ్యక్షేత్రంగా అక్కడ జరుగుతున్నాయి. వా తొగటి వీరి క్షత్రులే మూడు వందల అరవై మంది వీళ్ళు ప్రపంచమంతా ఉండి ఇప్పుడు కొద్దిగా శక్తివంతులై కొద్దిగా ధనములో కానీ ఉద్యోగస్తులు కానీ డెవలప్మెంట్ అయింది కాబట్టి ప్రతి ఊర్లో ఒక దేవస్థానం ఇప్పుడు కట్టుకుంటూ విగ్రహాలు ప్రతిష్ఠ చేసుకుని ఈ ఒక వైభవంగా చేసుకుంటూ కార్యక్రమాలు చేసుకుంటారు. ఈమె జ్యోతి రూపంలో వచ్చింది కాబట్టి జ్యోతులు అనేటువంటి ఉత్సవాలు కూడా జరుపుతూ ఉంటారు. అది ఈమె ప్రాధాన్యత.
స్వామి.